అండి బాబుగారు.
ఏ కాదు,
అయ్యి బాబు, ఈ ఎండలు ఏంటండి బాబు ఇలా మండిపోతున్నాయా?
ఎండాకాలం మరి ఎండలు మండిపోక ఇంకేం చేస్తాయి మరి?
కాదు, ఏడిగా ఏడిగా ఎండలు వేడిగా అన్నట్టుందండి.
అన్ని వేడిగా వేడిగా, సమోసా వేడిగా అయిపోయింది.
అసలు మోసాలు అలా చల్లారుతుంటుందండి, ఎప్పుడు ఏడిగానే ఉంటాయి ఎండక. ఏడిగా కావాలండి అని అంటాం సరిపోమ్మ.
ఏంటి పొట్ట బిర్రుగా ఉంది, ఏం తిన్నా మధ్యాహ్నం?
బిర్రిగా అంటే ఎక్కడ పలావ్ అయితే తిన్నా అండి ఇల్లు.
ఫంక్షన్కి వెళ్ళా?
మన సుబ్బారావు గారు అలా బామ్మద్దు ఉన్నాడు, చనిపోయాడు.
అయ్యో దినం బిర్యానీయా?
నాకైతే దినం భోజనం తిన్నాను.
అరగదంటారు కదా,
ఎలాగుంది ఇంకో పొట్ట ఇంకో టైట్గా అయిపోయింది. అరగదని ఎందుకంటారు మరి, అర్థమవుదా?
ఎందుకంట
అదే అర్థం కాదు మరి నాకు. నువ్వు ఎందుకంటావు అంటే చనిపోయిన ఆయన అనుకుంటాడేమో, ఇలా అందరూ వచ్చి తినిపోతున్నారు రా ఆయన అనుకుంటాడు.
బతికుండంగా ఎవడో చూడలేదు నేను వచ్చి తినిపోతున్నారా
అందరూ తినేసి వెళ్ళిపోతున్నారు, ఒక్కడొక్కడ నా మీద జాలి సరిపోయినందుకు నవ్వుకుంటా.
అలా అనుకుంటారా?
ఇంకా మా ఎండ కొత్త అంటే ఆయన చనిపోయాడు కదా, అందరూ బాధపడతాడేమో అనుకున్న ఆత్మ ఘోషిస్తుంటది. ఇక్కడ ఆపోజిట్లో ఉంటారే ములు ముడిచేయండి, వీళ్ళేమో దినం కూడా ఘనంగా చేస్తారు కదా, పోయి ఆటపోతులు వేస్తారు, అన్ని రకాల ఐటమ్ వేస్తారు. మళ్ళీ బతుకున్నప్పుడు ఆడికి ముందేయరు, మా మాయకి ముందు ఇష్టం,
అని అప్పుడు పోతారా
సుట్ట కూడా ఇష్టం అని చెప్పి సుట్ట కూడా పెడతారు అక్కడ ఫోటో కూడా. ఈ మధ్య చాలా రోజుల నుంచి ఈ సమోసాలు అన్ని స్నాక్ ఐటెంలు తిన్నాం మనం.
ఇవన్నీ? మరి ఏం కావాలండి?
నాకేమో మా తాతల్ని మా మామల్ని గుర్తు చేసి రోజు వంటకం మంచి వంటకం ఏదైనా వండండి.
మీ తాత మీ మాకు ఓకే.
ఇగో అప్పుడులేను
ఇప్పుడు నీకు అరగలేదు అంటున్నావు కదా, అరగలేదన్నావు, పాతకాలం అంటున్నావు కాబట్టి పాతకాలం పద్ధతిలో మంచి నీకు ఈ లోపల ఉన్న బిర్యానీ కూడా అరిగిపోయేలాగా ఒక రెసిపీ ఉంది చైనాది, వామ్ జావ అని, nukala java అంటారు కదా, తెలుసా నీకు?
చేయండి, బాగుంటుందా?
తిన్నా ఎప్పుడన్నా?
nukala java నాకేం తెలదండి బాబా, అయితే సూపర్ అంటే ఇంకో మా ఊళ్ళు ఇంకో మా తాతలు మా నాన్న మీ అందరం కూడాను నూకలు కూడు నూకలు జావ తిని బతుకుని వాళ్ళమే అండి.
చేసిన
ఇవి కూడా తిన్నాను ఒకసారి.
వాము జావ అంటారు, అదే వాము క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది, వాము జావ అనొచ్చు, nukala java అనొచ్చు. అరుగుదలకు మంచిది. అజీర్తి చేసిన వాళ్ళు తింటారన్నమాట. అరే ఈ రోజు అరగలేదురా అన్నప్పుడు మామూలు కూడా చూడు, వాము నోట్లో వేసుకుని నవ్వులుతుంటామా, వాము జీలకర్ర అరుగుదల కోసం పిల్లలకు కూడా చాలా మంచిది.
బా అయితే మంచిగా సితక్ కొట్టాలి.
చేసుకున్నాం ఇప్పుడు అయితే అదిరిపోద్ది ఈ పూటకి. ఇంకా అదే, ఇంకా అది శుభ్రంగా వాము జావ తాగేసి ఈ పూటకి అన్నం తినొద్దు మరి.
ఇంకా అన్నం తింటానండి బాబా.
ఆరవుతుంది, ఆరు తిని శుభ్రంగా ఈ పూట పడుకుంటే హాయిగా ఉంటది పొట్టలో. నడేది చేసుకుందాం
nukala java అనగానే నాకు నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. మళ్ళీ అందులో పులిపది వేస్తారా
మరి. మరి nukala java అంటేనే పులుపుతో చేస్తాం చూడు, చాలా బాగుంటుంది, చేద్దాం.
బాబా? అయితే ఓకే, ఇవాళ తినాలి. ఇవాళ మా తాత మా మామ గుర్తు రావాలా, ఎరా మనవడా అనాలా.
ఇప్పుడు వాము జావ చేయబోతున్నామండి. పాతకాలం పద్ధతిలో వాము జావ అనమాట. దీన్నే nukala java అని కూడా అంటారు. దీనికి సంబంధించిన పదార్థాలు ఏమేం కావాలంటే ఫస్ట్ నూక తీసుకోవాలండి. బియ్యం నూక అండి ఇది. కొత్త బియ్యం నూక అయితే బాగుంటుందండి. కొత్త బియ్యంతో చేసుకున్న నూక అయితే జిగురు జిగురుగా వస్తుంది అనమాట. పాత బియ్యం అయితే మామూలుగా ఉంటుంది. మీ దగ్గర రేషన్ బియ్యం కానీ అలాంటివి ఏమైనా ఉంటే కనుక ఇలా నూక కింద పట్టించుకోండి. లేదా బయట ఇప్పుడు లలిత బ్రాండ్లో వాటిలో కూడా మనకి బియ్యం రవ్వ అది దొరుకుతుందండి, దాంతో కూడా చేసుకోవచ్చు. ఇది రేషన్ బియ్యంతో చేసుకున్న నూకండి. ఇవండి ఈ కప్పుతో 3 కప్పులు ఈ నూక తీసుకున్నానండి. దీనికి సంబంధించి ఇది వాము రైస్ అంటాం కదా, వాము ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు వాము తీసుకోవాలి. చింతపండు ఒక 100 గ్రాములు చింతపండు పడుతుందండి.
ఈ nukala java అనే దాంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మనకి నూకలు, ఈ చింతపండు, వామండి. తర్వాత దీంట్లో వేసుకోవడానికి ఉల్లిపాయని, పెద్ద ఉల్లిపాయలని ఇలాగ 4 ముక్కల కింద కట్ చేసుకుని ఒక 2 ఉల్లిపాయలని ఇలా కట్ చేశానండి నేను. మనం మామూలుగా పప్పుచారులో వాటిలో వేసుకుంటారు కదా, ఆ టైప్లో వేయాలన్నమాట. ఒక 6 పచ్చిమిరకాయలు నాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఒక చిన్న చెంచాతోటి పసుపు అండి, ఒక చెంచా కారం పడుతుందండి. ఇవి కాకుండా రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటాము. ఇవన్నీ కూడా తాలింపుకండి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, పచ్చెనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ కూడా తాలింపు వేసుకుంటాం అనమాట. ఇప్పుడు ఈ vamu java ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఈ బియ్యం రవ్వని ఒక 2-3 సార్లు నీట్గా కడిగేసుకొని పక్కన పెట్టుకుందామండి ఫస్ట్. ఇప్పుడు vamu java మేము ఈ కుండలో వండుకోబోతున్నామండి. దీంతో 3 గ్లాసులు నూకలు తీసుకున్నాం కదా, 3 గ్లాసులకు గాను 9 నుంచి 10 గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలండి. ఎసరు పెట్టేసుకుందాం ఫస్ట్. ఎసరు మరిగిందండి. బాగా కడిగి పెట్టుకున్న నూకల్ని ఇప్పుడు వేసేసి వండుకుందాం మనం. లోపు నూకలు ఉడికే లోపు చింతపండుని పులుసు తీసి పక్కన పెట్టుకుందాం అండి. చింతపండు మొత్తం ఇలా ముందుగానే గుజ్జు తీసి పెట్టుకున్నామండి. ఈ చింతపండు గుజ్జులోనే కొంచెం పసుపు వేసాను, ఒక చెంచా కారం వేస్తున్నాను, 2 చెంచాలు వామండి, ఇది రుచికి సరిపడా ఉప్పు. దీన్ని కలుపుకొని పక్కన పెట్టుకుందాం.
ఈ కారము పసుపు గడ్డలు కట్టకుండా కలిపేసుకుందాం నీట్గానా. నూకలు చూసారా ఇలా ఉడికిపోయిందండి మంచిగానా. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న చింతపండు గుజ్జులో కారం పసుపు ఇవన్నీ కలిపాం కదండి, అది వేసేద్దాం దీంట్లో. చూడండి, ముందుగానే మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అండి, ఇవి కూడా దీంట్లో వేసేసుకోవాలి. చింతపండు గుజ్జు ఆ ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరకాయ ముక్కలు వేసుకున్నాం కదా, వేసుకున్నాక ఇంకొక 5-10 నిమిషాల సేపు ఉడికించుకుంటే ఆ పులుసు కూడా బాగా మగ్గిందండి. ఆ నూకలో ఉడికినాయి కదా, దానికి పులుసు అంతా బాగా పట్టుద్ది అనమాట. ఇప్పుడు ఇది దింపేసుకొని తాలింపు పెట్టుకుందామండి. ఒక 2-3 టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకొని తాలింపు పెట్టుకుందాం. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చెనపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, ఓ చిటికెడు ఇంగువ అండి ఇది.
కొంచెం లూజ్గా ఉండాలేమో. అంతేనా?
ఆ vamu java రెడీ అయిపోయిందండి. vamu java అన్న nukala java అన్న ఒకటే అనమాట. చూసారా, దీన్ని ఈ జారు అనేది ఎక్కువ తక్కువ చేసుకోవచ్చండి మన ఇష్టాన్ని బట్టి. ఇంత గట్టిగా చేసుకోవచ్చు, ఇంకా కొంచెం లూజ్గా చేసుకోవచ్చు జావలాగా. మాకైతే ఇంత టైట్గా ఉంటే ఇష్టం అని చెప్పేసి ఇలా టైట్గా చేశాను అనమాట. వాటర్ క్వాంటిటీ పెంచుకున్నారంటే కొంచెం లూజ్గా వస్తుంది, స్పూన్తో తినేలాగా. ఇలాగైతే చేతితో తినేలా ఉంటుంది అనమాట. అసలు టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. చిన్నపిల్లలతో సహా శుభ్రంగా తింటారు. చక్కగా ఇలాంటి జావ లాంటివి తింటే 2 గంటలు అరిగిపోద్దండి శుభ్రంగానా. ఇప్పుడు 6 అయింది, తినేసి శుభ్రంగా 2 గంటలు అరగొట్టుకొని పడుకుంటాం. తింటమే తర్వాయి. ప్రసాద్, nukala java తీసుకోమ్మా ఒకటి.
హాయ్, ఇదిగో ఆల్రెడీ చూడగానే నాకు పొట్ట లోనకి వెళ్ళిపోయింది.
లోపల పోయిందా బయటకు వచ్చిందా?
తినేయాలని ఆతృతంతో లోనకి వెళ్ళిపోయింది. ఇది తినేద్దాం, కుమ్మేద్దాం.
తిని మీ అమ్మమ్మ చేసినట్టు వచ్చిందో లేదు చూడు. మా నాన్నమ్మ చేసి పెట్టేది చిన్నప్పుడు నాకు రోజును.
అబ్బా అని కాలిపోతున్నాను బాబా. అయ్య బాబా, అయ్య బాబా, ఆ బుట్టలు తెచ్చండి. అమ్మో జింగిడి జింగిడి జింగిడి, అందుకే అంటారండి జింగిడి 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 శ్రీకాకుళం సింగిడి అని.
వేడి వేడి
మీకేం పెట్టుకుంటారా?
దీంట్లో పెట్టుకుంటాను, గొడవ ఉండదు.
పెట్టుకోండి.
వేడి వేడి nukala java రెడీ అయిందండి.
సూపరు.
అబ్బబ్బబ్బబ్బా
అబ్బబ్బబ్బబ్బా, ఇలా వేడి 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 nukala java తిని ఎన్నాళ్ళు అయిపోయిందండి.
ఏముందండి
మా అమ్మమ్మ ఉన్నప్పుడు ఎట్టిందండి, ఉండెట్టిందా?
nukala java అయితే ఎక్సలెంట్గా వచ్చిందండి. vamu java, nukala java ఇదే. అజీర్తి చేసినప్పుడు, ఎప్పుడైనా పుల్ల పుల్లగా తినాలనిపించినప్పుడు కూడా సాయంత్రం పూట ఇలాంటివి చేసుకోండి, ఎక్సలెంట్గా ఉంటుంది.
బబ్బబ్బబ్బా,
వర్షాకాలాల్లో కూడా మీకు పిల్లలకి రొంపలు అవి వస్తూ ఉంటాయి కదా, ఆ టైంలో కూడా చేసుకోవచ్చండి.
అసలు అమృతమైనండి పాతకాలం వంటలన్నీ అమృతమైనండి నిజంగా.
అబ్బా
నిజంగా ఇవన్నీ రకాల వంటలు ఉంటాయి. ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో చైనా వాళ్ళ వంటలు, నూడిల్స్ అని ఫ్రైడ్ రైస్లు అని ఈ తింటున్నారు ఏంటండి బాబా? అది వంటకం తింటే కనుక అలా వదిలిపెడతారు మీరు.
కాదు,
వేడి వేడిగా ఉంది, ఎంత బాగుందో చూడండి.
ఇంకో పాయింట్ ఏంటంటే రేషన్ బియ్యం వేస్ట్గా పాడు చేస్తారండి చాలామంది. అంటే అన్నం వండుకోవడానికి చాలామంది ఇష్టపడరు. రేషన్ బియ్యం వేరే వేరే దానికి వాడేసుకొని మామూలుగా ఇంకో రైస్ కొనుక్కొని తింటారండి. రేషన్ బియ్యంతో ఇలా చేసుకుంటే అసలు రోజు మీరు ఆ రేషన్ బియ్యం వాడేసుకుంటారు. అసలు చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి వామన్నం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మంచిదండి ఆరోగ్యానికి ఇది. పాతకాలం పద్ధతులు. ఇప్పుడు మనం ఇందులో ఏమేసాం, ఆయిల్ చాలా తక్కువ, పోపుకే ఆయిల్ వాడాం.
అన్నం అందులో చింతపండు పులుసు వేసాం కదా, నూకలు ఉడికినాయి చక్కగా. జావ కాబట్టి అరుగుదలకి బాగుంటది, వాము వాటి వల్ల చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఆహా,
అసలు ఏ మాట కా మాట చెప్పుకోవాలని నిజంగా చెప్తున్నానండి, ఎక్సలెంట్గా ఉంది ఇది nukala java. మా బావగారు మా అసలు మామూలు కాలేదండి అసలు.
అదిరిపోయింది. ఇగో ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాం కదా మధ్యలో
పోపులు ఇంకో పోపులు తాగిన పెట్టిన పోపులు తగ్గుతున్నాయండి అక్కడక్కడనా.
మధ్యలో మధ్యలో పోపులు తగులుతుంటే నా సారం ఉందండి.
పంటి కింద కల పలకమనేటప్పటికి అబ్బా ఎంత టేస్ట్ వచ్చిందో. వాము మొత్తం జీలకర్ర.
ఆహా, చాలా సింపుల్గా ఏం లేదు, నూకలు ఉడకబెట్టి అందులో పులుసు వేసామా, కింద కారం వేసి తాలింపు పెట్టాం అంతే. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు కూడా 20 minutesలో అయిపోద్దండి. ఎప్పుడన్నా మీకు టైం కూడా లేనప్పుడు ఇలాంటివి చేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి.
నాకు ఎలా అనిపిస్తుంది తెలుసండి, ఇది తింటా అయిపోద్దేమోరా బాబు, ఇంత రుచికరమైంది మళ్ళీ దొరకదన్నట్టు. కాలిపోతుంది, వేడివేడిగా ఉంది, తినాలనిపిస్తుంది, మళ్ళీ అయిపోద్దేమో అనిపిస్తుంది. మా వెనకాల వాళ్ళు ఉన్నారు, నాకు ఇవ్వాలండి.
కుండలు చేసాను, సగం కుండ నువ్వే తినే, బోల్డ్ అవుద్ది.
కొండడు చేసినా తినేస్తాను.
జావ అంటే ఎక్కువ వద్దు గురు, ఎంతైనా తినొచ్చు జావ. ఇంకా అందులో అక్షయ పాత్రలాగా ఎంత ఉన్నా వస్తూనే ఉంటుంది. ఇక
చిన్నప్పుడు అలాగండి ఏమైనా
కుండలో ఉండాం కదా, అది తాలింపు అది కలవదని మళ్ళీ పల్లెలో బేసన్లో పోసి కలిపానండి. ఇంత అయింది. 3 గ్లాసులకి శుభ్రంగా తినొచ్చు ఇక.
చిన్నప్పుడు మా రోజులే వేరండి. మా అక్క నేను మాకు ఇష్టమైంది మా అమ్మ పెట్టింది అనుకోండి, ఉప్మా కానీ అలాంటివి అని పెట్టింది అనుకోండి, తింటే అయిపోతుంది, రుచిగా ఉండేది, బాగుండేది. అయిపోతే ఇంకా ఎత్తనం ఉండేది కదా, తక్కువ చేసింది మా అమ్మ. తినకుండా స్లోగా ఊరించుకుని ఊరించుకుని, అంటే అప్పుడు అంత టైం ఉండేదండి, తాయితీగా ఇలా ఇలా తినేవాళ్ళం అండి,
ఆహా,
అవ్వకుండా తినాలనుకునే వాళ్ళు ఆ టేస్ట్ని ఆస్వాదిస్తూ. అలాగే ఇప్పుడు ఏంటంటే ఇది అలాగే ఉంది, నిజంగా తింటే అయిపోద్దేమో అని భయమే వేస్తుంది నాకు, అంత రుచికరమైంది.
చాలా బాగుంది. ఈ పాతకాలం వంట మీకు నచ్చితే కనుక లైక్ చేసి మా Godarolla Inti Ruchulu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి పాతకాలపు వంటలు ఇంకా చాలా మీకు పరిచయం చేస్తామండి. చాలా ఆరోగ్యకరమైన పాతకాలం వంటలు అండి. చాలా మంది మర్చిపోయారు, ఇప్పుడు వండుకుంటున్నారు ఇలాంటివన్నీ. ఇప్పుడు అన్ని ఫాస్ట్ ఫుడ్లకి అలవాటు పడిపోయి అంతా ట్రెండ్ మారిపోయింది కదా. ఇప్పుడు ఇలాంటి అప్పుడప్పుడు అన్న ట్రై చేస్తే కనీసం పాత రోజులు గుర్తు తెచ్చుకొని ఎంతో ఆరోగ్యం అండి మీకు.
ఉల్లిపాయ ముక్క అండి, ఇందులో ఉడికేటప్పుడు నెంబర్ 1 టేస్ట్ వచ్చేసిందండి అసలు.
అది పప్పుచారులు ఉన్నట్టే.
తిని ఇంకో వదల, ఇంక చెప్పడం మాటలు లేవండి ఇంకా.
అదండి, ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.